ఒకసారి హైదరాబాద్ పని మీద వెళ్ళారటండి. పని మీద వెళ్తే డైరెక్టర్ దగ్గరికి తీసుకెళ్ళారట. తీసుకెళ్తే ఆయన అన్నాడంట, ఈ సార్ ఈయన బాగా జోకులు చేస్తారు, కొద్దిగా సినిమాలలో పెట్టుకోండి సార్ అంటే అన్నాడంటగా, మీకు ఏమన్నా బ్రెయిన్ పని చేస్తుందా, మైండ్ ఉందా మీకు, ఇతను హైట్ లేడు, పర్సనాలిటీ లేడు, ఈయనను తీసుకొచ్చి తుమ్మ ముద్దులాగుంటే సినిమాలలో పెట్టుకో అంటున్నారు.
మొదటి నుంచి వానికి పాటలు, పద్యాలు, డ్యాన్సులు అంటే మా ఇష్టం.
అమ్మా నాన్న చనిపోతే కూడా అంత్యక్రియలు చేయడానికి కూడా ఎవరు ముందుకు రాలేదండి. అలాంటి పరిస్థితుల్లో గ్రామ పెద్దలే వాళ్ళ అమ్మా నాన్న అంత్యక్రియలు చేశారు. కడుపు తరక్కపోయే విషయం ఏంటంటే, ఏ రోజు కూడా పరిపూర్ణంగా ఆయన అన్నం తిన్న రోజులు లేవు. ఇంత కోరుంటే ఎమ్మో, ఇంత బొవ్వు అంటే ఎమ్మో, ఇంత కోరుంటే ఎమ్మో, ఇంత బొవ్వు అంటే ఎమ్మో, నీ కొడుకులు బిడ్డలు సల్లంగుండా తల్లో దండం పెడతా అమ్మ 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 ఏ అమ్మ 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 తల్లో. సో ఫ్రెండ్స్, ఈ పాట పాడుతుంటే మీకు ఒక విలక్షణ నటుడు గుర్తొచ్చే ఉంటారు. గెస్ చేశారా? మీరు అనుకున్నది కరెక్టే. ఈ పాటకి babumohan గారు డ్యాన్స్ చేశారు కదా. సో ఇప్పుడు నేను ప్రజెంట్ khammam జిల్లా బీరోలు గ్రామంలో ఉన్నాను. ఇది ఆయన పుట్టి పెరిగిన ఊరు అనమాట. సో నేను ప్రజెంటు మన సినిమా ప్రముఖులను చూపించే క్రమంలో భాగంగా ఒక హాస్య నటుడు, దాదాపుగా కొన్ని వందల చిత్రాల్లో తన హాస్యంతో కడుపుబ్బ నవ్వించినటువంటి ఘనాపాటి, ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. అలాంటి నటుడి గురించి నేను ఇప్పుడు వాళ్ళ చూపించబోతున్నాను. దానిలో భాగంగా వాళ్ళ ఊరు రావడం జరిగింది. ఇక్కడే వాళ్ళ చిన్నతనంలో నివసించినటువంటి ఇల్లు ఉందన్నమాట. అక్కడికి వెళ్ళేసి మరిన్ని విషయాలు గ్రామస్తులతోటి వాళ్ళ బంధువులతోటి మాట్లాడదాం. వెళ్దామా? పదండి.
babumohan గారి గురించా?
ఇక్కడ ఏ ఊరండి వాళ్ళది?
బీరోలని ఈయనోడు ఒక 3 కిలోమీటర్లు ఉంటుందండి. అయితే వాళ్ళ అమ్మగారిది ఊరు, వాళ్ళ నాన్నగారిది హస్నాబాద్ అని ఆ నుండి ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది.
3 కిలోమీటర్లు.
ఆయన బాల్యం మొత్తం ఇక్కడే ఉండే, పుట్టి పెరిగి ఇక్కడే చదువుకున్నాడు చిన్నతనంలో.
ఇక్కడే ఉన్నాడండి. ఏమన్నా ఇల్లు కానీ ఏమన్నా అంటే పాతది ఏమన్నా ఉన్నాయండి?
ఇక్కడంటే వాళ్ళ మేనమామ ఉంటాడు, వాళ్ళ అమ్మ వాళ్ళ అన్నయ్య ఉంటాడు. ఆయన దగ్గరే చిన్నతనం నుండి పెరిగి ఇక్కడే చదువుకున్నాడు. చాలా కాలం ఈ ఊరికి అంతా సుపరిచితుడు. మా నాన్న ఇంతకుముందు వచ్చేదండి, వాళ్ళ పిల్లలు వాళ్ళ కొడుకు చనిపోకముందు వచ్చేది.
అప్పుడప్పుడు ఏమన్నా వస్తుంటారండి?
ఇక్కడ బస్ షెల్టర్ ఒకటి కట్టించాడు బీరోల్లో సెంటర్లో, ఇప్పటికి కూడా ఉంది.
ఉంది ఇప్పుడు.
వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద బూరుగు ప్రేమ వాళ్ళ పల్లి వాళ్ళ ఇంటి పేరు, వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద ఒక షెల్టర్ కట్టించాడు. మనం వెళ్తుంటే బస్సు సెంటర్లోనే ఉంటుంది, బీరోల్ సెంటర్లోనే. ప్లస్ చర్చి కూడా ఉంటుంది దానికి ఆపోజిట్లోనే. స్టార్టింగ్లో చర్చికి కూడా కొంచెం విరాళాలు ఇచ్చారు. వాళ్ళ మేనమామ ఉన్నప్పుడు వస్తుండే పోతుండేది ఇంతకుముందు. ఇప్పుడు కాస్త వాళ్ళు ఏజ్డ్ అయ్యారు, ఇక సారు కూడా మరి రావట్లేదు.
అవునవును.
ఇంతకుముందు అయితే వస్తుండేది, అప్పుడప్పుడు వస్తుండేది ఏమన్నా అకేషన్స్ ఆ టైంలో.
సో ఇదే రోడ్డా స్ట్రైట్?
ఇదేనండి, కరెక్ట్గా 3 కిలోమీటర్లు వెళ్తే ఉంటుంది. వాళ్ళ మేనమామను వాళ్ళ అత్తయ్య కూడా ఊళ్ళోనే ఉంటారు. వాళ్ళ పిల్లలంతా హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. అదే అండి.
సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు babumohan గారి ఊరికి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ మనం. ఇదే ఊరండి ఇది, దమ్మాయిగూడెం నుంచి 3 కిలోమీటర్లు వెళ్తే బీరోలో వస్తుందంట.
ఇది దమ్మాయిగూడెం అండి. దమ్మాయిగూడెం నుండి 3 కిలోమీటర్లు వెళ్తే బీరోలు.
వాళ్ళ అమ్మగారి ఊరు అది. ఆయన అక్కడే పుట్టడం జరిగింది, అక్కడే పెరగడం జరిగింది, చిన్నతనంలో అక్కడే ఉన్నారన్నమాట. సో వాళ్ళ మేనమామ సంబంధించి కొంతమంది ఉన్నారంట అక్కడ. వాళ్ళని అడిగి మరింత ఇన్ఫర్మేషన్ మనం అక్కడ తీసుకుందాం. సో వెళ్దాం పదండి. Thank you. ఇక్కడ babumohan గారు ఉన్నారు కదా, వాళ్ళ మేనమ్మ.
మేనమామ ఇల్లు ఇదే.
ఆయన ఇప్పుడు లేరండి ఇక్కడ.
మొన్నే పోయిండు హైదరాబాద్.
అదే ఆయన పెద్ద ఆయన కదా.
వస్తారు ఎల్లుండి. పెద్దనే వస్తారు మళ్ళా.
అంటే చిన్నతనంలో babumohan గారు ఇక్కడే ఉన్నారండి.
ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉండు.
వాళ్ళ అమ్మగారి ఊరు. అంటే ఇటీవల ఎప్పుడన్నా వచ్చారండి
ఎవరు రాలే? వచ్చిండు babumohan, చాలా సార్లు వచ్చిండు.
ఇక్కడ? వాళ్ళ అమ్మగారు ఇల్లు కాబట్టి అతను ఇక్కడే పుట్టి పెరిగాడు కాబట్టి ఆయన చాలాసార్లు ఇక్కడ రావడం జరిగిందనమాట.
babumohan వచ్చిండు.
సో మనందరికి తెలుసు, ఆయన చాలా చిత్రాలు తీశారు, బాగా నవ్వుచ్చే చిత్రాలు, ఒక పీక్ లెవెల్లో ఆయన చిత్రాలు అనేవి, ఆయన హాస్యం అనేది మనందరికీ తెలుసు.
అలా
అసలు మామగారు అనే చిత్రంలో ఆయన ఎలా యాక్ట్ చేశారో మనకు తెలుసు. తర్వాత అప్పుల అప్పారావు కానీ, అంటే ఈ ప్రశ్నకి బదులేది అనే చిత్రం ద్వారా తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టేసి, అంతకుముందే ఆయన నాటకాలు అన్నీ రెవెన్యూ శాఖలో ఉద్యోగం చేస్తున్నప్పటికీ అతని నాటకాల మీద ఉన్న ఇంట్రెస్ట్తో అతను చాలా చిత్రాలకి చాలా నాటకాలు వేసేవాళ్ళు అనమాట.
అలా
ఆ నాటకాలు చూసే క్రమంలో సినిమా వాళ్ళు అంతా వస్తుంటారు కాబట్టి వాళ్ళు చూసి ఇతనికి సినిమా అవకాశాలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన అతను ఈ ప్రశ్నకి బదులేది, ఆ తర్వాత ఆహనా పెళ్ళంట్లో కూడా చిన్న రోల్ ఉంది. ఆ తర్వాత ఒక్కసారి మామగారు అనే చిత్రంతో అక్కడ వేసినటువంటి ఏదైతే ఆ కోట శ్రీనివాసరావు babumohan గారి కాంబినేషన్ ఏదైతే ఉందో దాంతో ఒక్కసారి ఉవ్వెత్తున ఎగసిన కెరటం లాగా ఆయన చిత్రాలు అనేవి వరుసపెట్టి కంటిన్యూగా, అసలు కాంబినేషన్ అంటే నిజంగా babumohan గారు కోట గారి కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా.
వాళ్ళిద్దరు బాగుంటుంది, వాళ్ళిద్దరికైనా సెట్ అవుద్ది వాళ్ళకి ఏ సినిమాలైనా.
ఆ తర్వాత చిన్న ఏదో జోకులు వేస్తారు, ఆ కోట శ్రీనివాసరావు తంతాడు, తన్నింది అసలు పిచ్చ జోక్ అయిద్ది అనమాట. అమ్మా మీ పేరమ్మా?
గోబోజి లక్ష్మి అండి.
లక్ష్మి గారు. అంటే ఎలాగే తెలుసు మీకు babumohan గారితో ఏమన్నా పరిచయం ఎలా ఉంటుంది మీకు?
పరిచయం అంటే పక్క పక్క నిల్లు, నాన్నగారు వాళ్ళ కొడుకులు బాగా మాకు మంచిగా చూసుకుంటారు మమ్మల్ని.
రోజు చెప్పేది.
ప్రతి పండగలకు చీరలు తెస్తారు. అక్క చెల్లె అంటే పానం గురించి చూసుకుంటారు కొడుకులు. ప్రసాద్ చూడు రవి, మరి వాళ్ళ అల్లుడు. ఇక అట్లా చూసుకుంటారు కానీ ఆయన నాయన ఏం చూసుకోలే వాళ్ళని అప్పట్లో.
అయితే చిన్నతనంలో బాగా కష్టాలు పడ్డారు.
కష్టాలు పడ్డాడు. మళ్ళీ మాతో తిరిగేది, మాతో ఆడుకునేది, మరి అన్ని పనులు చేసిండు. కానీ ఇక పాపం ఇప్పుడు మంచిగా బతుకుతాడు. మేము పోతే గౌరవంగా చూసుకుంటాడు. ఇట్లా దంటలు బట్టి ఫోటోలు దిగిండు. ఇక ఎవరేమనుకున్నా మనం ఫోటోలు దిగాలి లక్ష్మి అని మా చెల్లెని నన్ను ఇట్లా జోడుగా దింపుకుండు.
అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు కలుస్తారు?
కలుస్తాం. కానీ ఒక్కసారి వచ్చి ఇక్కడ ఫోటోలు దిగినప్పుడు చర్చిలా నేను బూరుగుం పాటలు ఉన్నానండి. బూరుగుంపాడు మేము మా ఆయన జాబ్ అక్కడ, అక్కడ ఉన్న లేడు. మా చెల్లె దిగింది, మా తమ్ముడు దిగిండు. అట్లండి. మంచోడు, చాలా మంచోడు.
చిన్నతనం నుంచి మీకు తెలుసు?
మాకు తెలుసు. అడగండి, చిలకబత్తి నీరే బిడ్డ, మరి ఉల్లోజు నాగమ్మ, మరి రాములు. మా అబ్బాయిని మర్చిపోయాను, మా చెల్లె సొంతం మా చెల్లె.
ఆమె కూడా మా అక్కకైతే బాగా తెలుసు, మా అక్క ఆయన బాగా తిరిగారు వీళ్ళంతా అని చెప్పి చిన్నతనంలో అని చెప్పింది.
మేము చిన్నప్పుడు ఆడుకుంటా పిట్టలకు వాటికి ఇడికి తిరిగేది. పుసుక్కుని పోయి అదే మాట అన్నా, ఏమి నవ్వుతాండు, ఏం కాదు ఏం కాదని ఇక నవ్విండు.
<laughs>
ఆడుకునేది బాగా.
చూస్తుంటారు ఆయన సినిమాలు వచ్చినప్పుడు టీవీలో మీరు బాగా సంతోషంగా ఉంటుందా? మాతో పాటు తిరిగాడు అని చెప్పేసి
సంబరం ఉంటది, సంబరం ఉంటుంది. ఆయనతో తిరిగి సంబరం అనిపిస్తుంది. అట్లా చాలా మంచోడు. కానీ పోలేము రాలేము, కొడుకు చచ్చిపోయినప్పుడు కూడా తెలిసి చేత కాదండి, పోలేము.
అవునవునులే. అవునులే అండి.
వాళ్ళ మాకు చేత కాదు.
హైదరాబాద్ దాకా వెళ్ళాలంటే మీకు కూడా కొంచెం
ఇక్కడిక్కడ వస్తే ఫోటోలు దిగుతాం, ఆయనతో మాట్లాడతాం అంతే. మంచి
తర్వాత ఆయన ఎమ్మెల్యేగా మంత్రిగా కూడా వర్క్ చేశారు తెలుసు కదా.
అట్లా కూడా చేసిండు. అట్లప్పుడు కూడా మమ్మల్ని గౌరవించిండు, మాట్లాడిండు. ఎంతమందిలో ఉన్నా మీటింగులు ఉన్న లక్ష్మి తర్వాత మాట్లాడుతా అంటాడు.
ఆహాహా.
అట్లా చాలా మంచోడు. అట్లా తెలుసు ఇల్లు పక్కన.
ఓకే అండి.
ఇప్పుడు ఇట్లా మంచిగా మాట్లాడతారుగా మీరు, అట్లాగా చాలా మంచోడు.
babumohan గారి గురించి మరిన్ని విషయాలు మనతో పంచుకోవాలనుకున్నారు. అమ్మా మీ పేరమ్మా?
నా పేరు దాసరమణ అండి.
రమణ. ఆహాహా. అంటే మీకు తెలిసిన babumohan గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
అతను చాలా కష్టాలు పడ్డాడండి. చాలా కష్టాలు పడి పైకి వచ్చిండు. చిన్నప్పుడు నేను స్కూల్కి వెళ్ళా. స్కూల్కి వెళ్తే ఒక 25 సంవత్సరాల క్రితం ఇక్కడ ఎలక్షన్లకి పోటీ చేసిండు. వెంకటరత్నం సార్ అనేటాయన, khammam సార్ ఈయన పోటీ వచ్చిర్రు. వస్తే ఆయన ఏమన్నాడంటండి, వచ్చే రావటమే స్కూల్ని గుర్తుపెట్ట, తర్వాత చెరువుని గుర్తుపెట్ట, ఎందుకంటే చిన్నతనంలో నన్ను చూసే వాళ్ళు లేక ఆ చెరువులో చేప పిల్లలు పట్టుకొని కాల్చుకొని తినేటవాడిని. ఈ స్కూల్లో నన్ను ఈ స్కూల్ హెడ్ మాస్టర్ సార్ నన్ను చిన్నతనం నుండి నన్ను ఎవరు పట్టించుకోకుండా ఆయన దగ్గర ఉంచుకొని తిండి పెట్టి చదివిపించిండు. నన్ను హీరో, నేను ఇట్లా ఈ స్థాయికి రావటం కారణం మురళి సారు. అతనే నన్ను ఒకసారి హైదరాబాద్ పని మీద వెళ్ళారటండి. పని మీద వెళ్తే డైరెక్టర్ దగ్గరకు తీసుకెళ్ళారట. తీసుకెళ్తే ఆయన అన్నాడంట, ఈ సార్ ఈయన బాగా జోకులు చేస్తారు, కొద్దిగా సినిమాలలో పెట్టుకోండి సార్ అంటే అన్నాడంటగా, మీకు ఏమన్నా బ్రెయిన్ పని చేస్తుందా, మైండ్ ఉందా మీకు, ఇతను హైట్ లేడు, పర్సనాలిటీ లేడు, ఈయనని తీసుకొచ్చి తుమ్మ ముద్దులాగుంటే సినిమాలలో పెట్టుకో అంటున్నారు.
ఎవరు తీసుకెళ్ళింది? మురళీ సారా?
మురళీ సార్ అనేట ఆయన తీసుకెళ్ళిండండి. అని సార్ని తిట్టారంట. తిడితే సార్ అన్నాడంటగా, లేదు సార్ మీ కాళ్ళు పట్టుకుంటాం, ఏళ్ళు పట్టుకుంటాం, ఈ ఒక్క రీల్ తీసి చూడండి ఎంత ఖర్చు అయినా మేము పెట్టుకుంటాం, ఒకవేళ ఫెయిల్ అయితే ఆ ఖర్చు అంతా మేము కట్టిస్తాం, చాలా బాగా జోకులు చేస్తాడు సార్ అని బతిలాడితే అప్పుడు మామగారు సినిమాకి తీసుకోరంట. అది హిట్ అయినాక చాలా సినిమాలకు ఆఫర్లు వచ్చినాయి, ఎమ్మెల్యేగా ఆఫర్లు వచ్చినాయి అని చెప్పిండండి. చెప్పిండు. ఆ తర్వాత వాళ్ళ అమ్మ చనిపోతే జ్ఞాపకార్థం ఇక్కడ బస్ స్టాండ్ కట్టేయాలని వచ్చారు. వచ్చి వాళ్ళు khammam లో జీమాలు ఉండేకండి, అక్కడ బట్టల షాప్ పెట్టారు. అప్పుడు ఓపెనింగ్ చేయడానికి ఆయన అటు వెళ్ళిండు, కొడుకులు ఇక్కడ బస్ స్టాండ్ ఓపెనింగ్కి వచ్చారు. ఇక అప్పుడు
ఇద్దరు ఉన్నారండి కొడుకులు. అప్పుడు బస్ స్టాండ్ ఓపెన్ చేశారు,
ఇద్దరు ఇద్దరున్నారు. వచ్చి చూసిపోయాగా ఇది చూసిర్రు, జనాలందరూ వచ్చిర్రు. ఇక లాస్ట్కి బూరు దేవసాయం మా అత్తమ్మ, మా అమ్మమ్మ, తాతయ్య అని చెప్పారు, వెళ్ళిపోయారు. బాగా కష్టాలు పడ్డాడండి, చాలా బాధలు అనుభవించిండు. ఆయన చేసిన పనులన్నీ ఒప్పుకున్నాడు. చేసిన ఇట్లా పడ్డా అట్లా పడ్డా అని చెప్పుకుండు. మా చిన్నతనం మాకు బాగా గుర్తుంది. ఆ సారు వల్ల పైకి వచ్చామని చెప్పిండు. వీళ్ళ
ఎక్కడ చదువుకున్నాడు ఆయన చిన్నతనం?
ఇక్కడే అండి, ఇదే స్కూల్, బీరోలోనే చిన్న స్కూల్లోనే చదివి
చిన్నబడి
ఉంది. ఇక్కడ ఇప్పుడు
ఉన్నదండి అదే స్కూల్.
ఓకే.
ఆయన ఫ్రెండ్స్ దొడ్డవర్తయ్య, ఇంకా ఎవరో ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పిండండి. వాళ్ళు రెడ్డీస్, ఆయన వీళ్ళు మాల, వాళ్ళు రెడ్డోళ్ళు, మంచిగా చూసుకునేటోళ్ళు అంట. మా అమ్మ వాళ్ళ అమ్మ మా తాతయ్య తెలియకుండా అన్నం పెట్టేదటండి. తర్వాత దొడ్డవర్తయ్య వాళ్ళ అమ్మ వాళ్ళ తెలియకుండా పెట్టేటోడంట. ఇక సార్ దగ్గరికి వెళ్ళాక సారే అన్నీ చూసుకుండు, తిండి పెట్టి చదివిపిచ్చి ఇట్లా హీరోగా కావటం ఈ లెవెల్లో ఆయన తీసుకొచ్చిండు అని చెప్పుకోండి. బీరోలు వచ్చినప్పుడు
కష్టాలు పడ్డారు అన్నారు కదా, ఎలాంటి కష్టాలు పడ్డారు అంటారు?
ఇక బాగా అంటే అండి, ఇల్లు వాకిలు లేక, తిండికి వెళ్ళక, అమ్మ నాన్న చచ్చిపోయి, ఇక నలుగురు ఐదుగురు పెద్దమ్మలు ఉన్నా, ఇద్దరు మేనమామలు ఉన్నా, ఇక ఎవ్వరు పట్టించుకోక చాలా నరకం చూసిండండి. ఆసాన బాధ పుట్టినూరు, ఆసాన బాధలో బాబాయిలు పెదనాన్నలు చేను ఉందంట, ఉన్నా కూడా వాళ్ళెవరు వీళ్ళని పట్టించుకోలేదటండి. వాళ్ళు కూడా పట్టించుకోలేదు, ఇక్కడ ఊళ్ళో వాళ్ళే చూసుకునేటోళ్ళు అంట. చెప్పిండు అతను, నేను ఆకలికి తట్టుకోలేక పెంటగడ్డలలో పడేసిన దోసకాయ టమాటాలు కూడా తిని బతికిన నేను, నాకు అంత ఘోరమైన నా అంత పరిస్థితి ఎవరికి రాకూడదు. ఈరోజు ఈ బీరోలు మొత్తం కొనేంత శక్తి ఉంది నాకు, 100 ఎకరాల కొబ్బరి తోట ఉంది, అది ఇదని ఎన్నికి చాలా చాలా చెప్పిండండి. నాకు గుర్తులేదు, చాలా చెప్పిండు. 25 సంవత్సరాల క్రితం వచ్చిండు. ఇక రాలే. ఒకసారి ఈ వాళ్ళ చిన్న మేనమామ బిడ్డ కూతురు ఫంక్షన్ చేస్తుంటే వచ్చిండు.
ఆ బస్ స్టాండ్ ఫంక్షన్ అప్పుడు ఒకసారిగా 2 సార్లు వచ్చిపోయిండండి.
వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారన్నారు కదా, ఉన్నారండి ఇక్కడ ఎవరన్నా?
ఉన్నారు. ఆయనకి అడిగితే మీకు తెలుస్తుంది.
ఏం పేరు?
దొడ్డ అమర్తయ్యనండి.
దొడ్డ అమర్తయ్య.
అమర్తయ్య.
ఎక్కడ వాళ్ళది?
ఇక్కడ ఇప్పుడు ఈడ మెడికల్ షాప్ ఉంది కండి, 2 స్టేర్ది. అడిగి పోతే చెప్తారు. ఆడనే కూర్చుంటాడు ఆయన ఎక్కువ.
సరే సరే.
ఆయన
ఆయన చిన్నతనంలో మొదటగా ఇక్కడే ఉన్నారన్నమాట.
ఇక్కడే ఉన్నారు.
సో ఇక్కడ ఉన్న ఇల్లు అనమాట ఆయన చిన్నతనంలో ఉన్న. అంటే ఇది వేరే వాళ్ళు ఇప్పుడు తీసుకొని వాళ్ళు ఓన్గా ఇల్లు కట్టుకున్నారు. అంటే కాలానుగుణంగా మారిపోతాయి కదా ఇల్లు అన్నీ కూడా. సో అప్పుడున్న ఇల్లు అనమాట. అప్పుడు ఏముండేది, పెంకిటిల్లు ఉండేది ఆడ?
లేదండి, అసలు ఏది లేదు, గుడిసెలాగా ఉండేదట.
చిన్న గుడిసెలాగా ఉండేది అనమాట. అసలు నిజంగా చాలా ఆశ్చర్యం ఉంది గ్రామస్తులు చెప్తుంటే.
చాలా బాగా.
ఎంత ఇది ఉందంటే, ఒక అంత కట్టికి పేదరికం అంటారు చూసా, ఆ కట్టికి పేదరికం ఒక చిన్న పూరిపాకలో, ఈ ప్లేస్లో పూరిపాకలో అక్కడ ఆయన పెరిగి ఎవరు పట్టించుకోక తల్లిదండ్రులు చనిపోతే ఆయన పెరిగి ఆ విధంగా ఆ ఒక్కసారి అంటే ముత్యపు చిప్ప ముత్యం ఎలాగైతే బయటకు వస్తుందో ఆ విధంగా కష్టపడి ఆ మురళి సార్ ఆధ్వర్యంలో ఆయన చదువుకొని మంచి ఒక గవర్నమెంట్ ఆఫీసర్గా ఎదిగి, ఆ తర్వాత ఆయన సినిమాల్లోకి వెళ్ళి, సినిమా నుంచి రాజకీయంలోకి వెళ్ళి మంత్రిగా ఎదిగి ఒక ఉన్నతమైన శిఖరాన్ని కష్ట నష్టాలన్నీ కూడా కళ్ళల్లో పెట్టుకొని ఎదిగినటువంటి గొప్ప నటుడు అని చెప్పేసి చెప్పచ్చు అనమాట మనం. సో ఆయన అయితే చిన్నప్పుడైతే ఉన్న ఈ ప్లేస్ అనమాట అది. ఇది తర్వాత వాళ్ళు వేరే వాళ్ళు తీసుకొని కట్టడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదనమాట. ఇదిగో చూడండి, 1998 బీరోలు ప్రముఖ సినీ నటులు babumohan గారు వాళ్ళ తల్లిదండ్రులు పల్లి ఆనందరావు, ఆ బూరుగా ప్రేమమ్మ గారి జ్ఞాపకార్థం, వాళ్ళ అమ్మ నాన్నగారి జ్ఞాపకార్థం babumohan గారు ఈ బస్ షెల్టర్ని అయితే కట్టడం జరిగిందనమాట. ఆ తర్వాత మనకు దూరంగా ఇందాక చూపించాం కదా, చర్చిలో కూడా సగభాగం అనేది ఆయన కట్టడం, ఆయన వంతు సహకారాన్ని అందించాడు. ఇదైతే బస్ షెల్టర్ అయితే ఆయన సొంత నిధులతో ఇది కట్టించడం జరిగిందనమాట. నిజంగా ఆయన చిన్నతనంలో ఇక్కడ పుట్టి పెరిగాడు కాబట్టి ఇవన్నీ కూడా ఊరికి ఏదైనా చేద్దామని చెప్పేసి ఈ విధంగా బస్ షెల్టర్ అనేది కట్టించడం జరిగింది. అది వచ్చేసి అంతవరకు పల్లె అన్నమాట. అది అంతవరకు పల్లె అన్నమాట.
మాలపల్లి, అది మాల కూడా.
ఇది వచ్చి ఊరు పక్కన.
ఎస్సీ ఇది ఇదో.
ఇప్పుడు ఈయన babumohan గారి క్లాస్మేటా?
babumohan గారు క్లాస్మేట్ ఫ్రెండ్, కొద్దిగా డిఆర్ఎస్ ఉన్న వాళ్ళు అనమాట.
ఆహాహా, ఫ్రెండ్.
రెడ్డిస్ వీళ్ళు, అమృతయ్య అంటే రెడ్డిస్.
ఆహాహా,
babumohan గారు ఎస్సీ మాల కమ్యూనిటీ, పెద్ద ఆయన కదా, ఎటు పోడు.
పెద్ద ఆయన కదా. సో ఆయన చెప్తే బాగుంటుంది, ఎందుకంటే ఆయన నోటి నుంచి చిన్నతనంలో ఆయన ఫ్రెండ్స్, ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ఆ babumohan గారి చిన్ననాటి స్నేహితుడు, చిన్ననాటి క్లాస్మేట్ అంట. ఆయన అడిగి చిన్నతనంలో ఎలా ఉండేవాళ్ళో కనుక్కుందాం. సార్ నమస్కారం అండి, మీ పేరండి?
అమృతారెడ్డి.
అమృతారెడ్డి గారు. సార్, మీరు ఇప్పుడు babumohan గారి చిన్ననాటి క్లాస్మేటా మీరు?
ఇద్దరం క్లాస్మేట్. ఆయన సొంత ఊరు హసనాబాద్. అయితే వాళ్ళ ఫాదర్ చచ్చిపోయిండు. చచ్చిపోతే వాళ్ళ మేనమామ ఈ ఊరే దాస్ అని ఈయన కాడికి వచ్చారు. అక్క తల్లి ఈయన కాడికి తీసుకొచ్చింది. అప్పుడు చిన్నపిల్లగాళ్ళే. ఈడికి వచ్చినాక ఈడ ఇద్దరం క్లాస్మేట్ చదువుతున్నాం. ఆ పాప అప్పుడు ఫుడ్కు వెళ్ళకపోయేది. వాళ్ళ మేనమామ వీడిని అసలు అరుచుకోకపోయేది. ఇక మీ ఇద్దరం క్లాస్మేట్. మేము ఇక బడికి పోయేది, ట్యూషన్కి పోయేది. అప్పుడు మేము ట్యూషన్కి పోతా అప్పుడు ఈ మాదిగలంటే మా పెద్దోళ్ళకి చాలా చూసేది.
అవునులే, తక్కువగా చూసేవాళ్ళు.
అయితే మేము ఏం చేసేది, బండి నుంచి రాగానే మేము ఇద్దరం కలిసి ఇంట్లోనే అన్నం తినేది. ఆయనకు పళ్ళెం కొనిచ్చిన మంచిగా అలా అన్నం పెట్టిస్తే చేప అక్కడ ట్యూషన్ కాడ పెట్టుకునేది. నైట్ పోయి ఆడ తినేది. ఇక ఆడనే పండుకొని అట్లా చదువుకునేది. చాలా కష్టపడ్డాడు ఫస్ట్.
బాగా కష్టాలు పడ్డాడు అయితే.
ఆ నుంచి ఇక 10th class అయిపోయింది. khammam పోయిండు. మొదటి నుంచి వానికి పాటలు, పద్యాలు, డ్యాన్సులు అంటే మా ఇష్టం మొదటి నుంచి. ఇక డ్యాన్సులు, పద్యాలు, పాటలు అంటే మంచి హుషారు ఉండేది. ఇక మేము కొద్దిగా కబడ్డీ ఆడేది బాగా అప్పుడు. నేను కబడ్డీ బాగా ఆడేది. ఎడిపోయినా ఇద్దరం కలిసిపోయేది అన్నట్టు. అయితే పోయిండు అక్కడ.
ఇద్దరు దోస్తి బాగుండేది అనమాట.
బాగుండేది. ఇక khammam పోయిన తర్వాత మున్సిపాలిటీ ఆఫీసులో ఈ జాబు చూసుకోండు. వాళ్ళ మిస్సెస్ గవర్నమెంట్ హాస్పిటల్లో పెద్ద డాక్టరు. మరి వాళ్ళిద్దరు ఎట్టా కలిసిందో మనకు తెలియదు ఇక. తర్వాత ఇంతలోనే ఫస్ట్ ఓం ప్రదం ఎన్టీ రామారావు రాజకీయాలకు వచ్చిండు అన్నట్టు. khammam వచ్చిండు. ప్లేయింగ్ గ్రౌండ్లో మీటింగు, బహిరంగ సభ. వీడు పద్యాలు పాటలు బాగా పాడుతా అంటే ఇవాళ అన్నం బయటపడ్డది. ఇక చూసి పిలుచుకొని నిన్ను సినిమాలో పంపిస్తా పోతా అంటే ఆ అన్నాడు. ఇక నుంచి సినిమాలో పోయిండు. సినిమాలో పోయి ఇలా కోటీశ్వరుడు అయినాడు.
మీకు చిన్నప్పుడు ఆయన చాలా కష్టాలు పడ్డాడంట కదా, అంటే తినడానికి సరిగా అన్నం
లేక ఇబ్బంది పడు. అప్పుడు తల్లి కూలి పోయేది, ఇలా ఫాదర్ చచ్చిపోయిండు. ఈ మేనమామ పెద్దగా అరుచుకోపోయేది.
తల్లి కూడా కొన్ని రోజుల తర్వాత చనిపోయిందా?
ఆ తల్లి కూడా కొన్ని రోజుల తర్వాత చనిపోయింది.
ఇప్పుడు మీకు చిన్నప్పుడు స్కూల్లో ఒక మాస్టర్ ఉన్నారంట, మురళీ సార్ అని.
ఉన్నాడు.
ఆయన బాగా ప్రేమ చూపించేవాళ్ళు అంట.
ఆయన కాడనే మేము ట్యూషన్కి పోయేది. ఇప్పుడు చెప్తుంది కదా, నైటు అన్నం ప్లేట్లో పెట్టి చేపాడ పెట్టి నైట్ ఆడనే చదువుకొని అన్నం ఆడనే తినేవాడు. మధ్యాహ్నం మా ఇంటికాడ తినటానికి వీలు పడపోయేది. అప్పుడు అంటూ అంటే బాగా మా పెద్దోళ్ళకి.
అవును.
అది అయితే వాళ్ళ బాబు చచ్చిపోయినప్పుడు కూడా పోయాను నేను. చచ్చిపోయినప్పుడు పోయి చూసి ఓ రోజు ఉండి వచ్చిన. మళ్ళీ మధ్యాహ్నం ఒకసారి ఫోన్ చేసాడు, పోయినా వారం రోజులు ఉంచుకోండు. మద్రాసు కూడా చెప్పాడు నన్ను షూటింగ్కి.
మంచి మీరు క్లోజ్ అనమాట బాగా.
షూటింగ్కి పోతా ఉంటే పోతే నువ్వు ఏం చేస్తావు రారా అని తీసుకొని పోయిండు. షూటింగ్ వారం రోజులు చేసి వచ్చాను. వారం రోజులు ఆయనే ఉన్నా వాళ్ళమటే.
అయితే తర్వాత తర్వాత వచ్చిన సినిమాలు అసలు ఒక బాగా ఆడినాయి కదా, బాగా మంచి కామెడీ అంతా అందరు కూడా మెచ్చుకునేటట్టుగా ఆ సినిమాలన్నీ చూసి మీరు అనుకున్నారా ఇది మా ఫ్రెండ్ రా, మంచి చూడండి రా సినిమాలు ఎలా చేస్తున్నానని టీవీలో వస్తున్నప్పుడు కానీ
చూపెట్టేది మా ఫ్రెండ్ బాబుమోహను అని చెప్పేది. సినిమాల కాడ అంతా జోకేవాడు, దేంట్లో జోకే సినిమాల కాడ.
<laughs> అంటే మీకు ఎన్నో సినిమాలు బాగుంటాయి, మీకు బాగా నచ్చిన సినిమా అంటే ఏం చెప్తారు?
బాగా నచ్చింది నాకు ఆడ గుర్తున్నాయి.
సో అన్ని సినిమాలు అయితే బాగుంటాయి,
బాగుండేది. దేంట్లోనైనా జోక్ చేసేది, ఇది ఉండేది.
ఇప్పుడు వాళ్ళు ఎంతమంది సంతానం?
ఎవరికి?
babumohan గారు కానీ వాళ్ళ అన్న కానీ చెల్లెలు కానీ అక్కలు కానీ ఎంతమంది?
వాళ్ళు అక్కల చెల్లెలు తెలియదు నాకు, వీడు ఒక్కడే. అక్కల చెల్లెలు తెలియదు. అది ఇక్కడ వాళ్ళ ఫాదర్ చచ్చిపోయినాక వాళ్ళ తల్లి వాళ్ళ అన్న
ఇక్కడికి వచ్చారు కాబట్టి
అప్పటి నుంచి.
అయితే ఈ మధ్య ఎప్పుడన్నా వచ్చినప్పుడు మిమ్మల్ని కలిసారండి?
ఈ మధ్యన ఎప్పుడు రాలే, బస్ స్టాండ్ కట్టించిండుగా అప్పుడు వచ్చిండు.
సో అప్పుడైతే మిమ్మల్ని కలిసాడు.
కలిసేది నా ఫోన్లు చేస్తూనే ఉంటాడు, ఆటో ఒకసారి రెండు సార్లు చేస్తూనే ఉంటాడు.
తర్వాత ఆయన ఎమ్మెల్యేగా అయ్యాడు.
ఎమ్మెల్యే అయ్యిండు. మా బాబుకు జాబు కారు కానీ పోయినాం, పోతే ఇప్పిస్తున్నాడు. అప్పుడు ఆందోళన ఎమ్మెల్యే చేస్తాడు.
అవును.
అయితే ఈ లోపల అయిపోయింది, పదవి అయిపోయింది. పదవి అయిపోయినాక చాలా బాధపడ్డాడు. ఒక మంత్రికి కూడా ఫోన్ చేసి చెప్పిండు, మమ్మల్ని బొమ్మండు పోయిన వాడికి. ఇంతలో ఈయన పదవి అయిపోయింది, ఇక అది పని చేయలేకపోయింది ఇక.
సో స్కూలింగ్ అంతా అయితే ఇక్కడే జరిగిందన్నమాట.
అంతా ఇక్కడనే, 10th దాకా ఇక్కడనే చదివిండు. ఇక మున్సిపాలిటీ ఆఫీస్కి పోయిండు. ఇక అక్కడ ఆడ మున్సిపాలిటీ ఆఫీసులో జాబ్ చేసుకోట ఇగుండు.
ఆయనకి జాబ్ వచ్చింది.
ఎన్టీ రామారావు ఫస్ట్ రాజకీయం రావటం అదే.
స్కూల్లో కూడా మంచి యాక్టివిటీ బాగుండేదా? స్కూల్లో
అందరితో మంచిగా ఉండేది, పాటలు పాడటం, నవ్వుకోవటం, తిరగటం, ఎవరికైనా పగకుండా పోయేది, మంచిగా తిరుక్కుంటుండే.
పాటలు పాడటం కానీ
ఇక ఆడ బహిరంగ సభ పెట్టిండు ఎన్టీ రామారావు. ఇక ఆడ పాటలు పద్యాలు పాడుతా ఉంటే చూసి ఇక వాని అన్నం అనేది బయటపడ్డది. వాని దేశ సినిమాలో పంపిస్తా వస్తావంటే ఆనాడు. ఇక అదే లోపల పోయిండు.
సెట్ అయిపోయిండు.
ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ దాకా చదువుకున్నారు?
8th class నుంచి 10th దాకా.
8th నుంచి 10th దాకా. అంతకుముందు
ఎవరు?
అంతకుముందు 1 నుంచి 5 తరగతి దాకా అక్కడ చదివారు?
అక్కడ హస్నాబాద్లోనే.
అక్కడ చదివారు. సో తర్వాత ఇక్కడికి వచ్చారు.
తర్వాత 7th నుంచి ఇక్కడికి వచ్చిండండి. 7th కాంచి 7th 8th మా బ్యాచ్ హెచ్ఎస్సి పోయి ఇక 10thని ఎస్ఎస్సి పెట్టారు. ఇక ఆడికి అంత మునుపు 10th తర్వాత హెచ్ఎస్సి ఉండే, అది తీసేసారు.
పిఎస్సి ఏదో ఉండేది కదా,
తీసేసి ఇక 10thనే ఎస్ఎస్సి పెట్టారు.
ఎస్ఎస్సి పెట్టారు.
ఇక అది అయిపోయిన తర్వాత ఇక khammam చేరిండు.
నిజంగా గ్రామస్తులతో మాట్లాడుతుంటే మనకు తెలియని విషయాలు వాళ్ళు చెప్తుంటే ఒక రకంగా కళ్ళు చెమర్చినాయి అనమాట. మనల్ని ఎంతో కడుపుబ్బ నవ్వించిన babumohan గారు తన హాస్యంతో తెలుగు చలనచిత్ర రంగంలో ఒక కీర్తి స్థాయి, శిఖర స్థాయికి వెళ్ళినటువంటి babumohan గారు తన గతంలో ఒక దీనకర పరిస్థితి ఉందన్నమాట. ఎంత దారుణమైన విషయాలు చెప్తున్నారంటే గ్రామస్తులు, నిజంగా ఇంతటి వ్యక్తి ఎలా పడ్డాడు కష్టాలు, ఇవన్నీ కూడా తలుచుకుంటే చాలా నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. చిన్నతనంలోనే వాళ్ళ అమ్మ నాన్న చనిపోతే మనం ఊహించుకోవచ్చు ఎలా ఉంటుందో, బంధువులు ఉన్నారు కదా వాళ్ళు చూడొచ్చు కదా అనుకుంటాను. కానీ బంధువులు చూసే పరిస్థితి లేదనమాట. ఆ పరిస్థితుల్లో అమ్మా నాన్న చనిపోతే కూడా అంత్యక్రియలు చేయడానికి కూడా ఎవరు ముందుకు రాలేదు. అలాంటి పరిస్థితుల్లో గ్రామ పెద్దలే వాళ్ళ అమ్మా నాన్న అంత్యక్రియలు చేశారు. కడుపు తరక్కపోయే విషయం ఏంటంటే ఏ రోజు కూడా పరిపూర్ణంగా ఆయన అన్నం తిన్న రోజులు లేవంట. ఆయనకి ఎక్కడ పొలంలో ఎక్కడ దొరికినా సరే ఆ దోసకాయలు తినటం, లేదంటే ఆ బంధువుల ఇంట్లోనే దొంగతనంగా తిన్న రోజులు గతంలో ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. దానికి ఆయన దొంగతనంగా తిన్నందుకు ఎంతో శిక్ష వాళ్ళ బంధువులు వేసేవాళ్ళంట. అసలు ఏమైపోతుందిరా జీవితం, అసలు ఎట్లా బతకాలి అనుకున్న తరుణంలో ఇక్కడ మనం ఏదైతే చూపించామో ఆ స్కూలు టీచర్ ఒక ఆయన మురళీ సార్ అని, ఆయన ద్వారానే ఒక మంచి ఉన్నతమైన చదువు చదువుకున్నాడంట. ఆయన ద్వారానే babumohan గారిలో ఉన్నటువంటి ఆసక్తిని గమనించి సినిమాల్లోకి వెళ్ళాలని చెప్పేసి చూసింది కూడా ఆయనేనంట. సో అటువంటి గొప్ప నటుడు గతం చూస్తే దీనకర పరిస్థితి, దారుణమైన పరిస్థితి, ఎంతో చెప్పుకోలేని కొన్ని కొన్ని ఆ విషయాలు కూడా గ్రామస్తులు చెప్తున్నారు. అలాంటి స్థాయి నుంచి తెలుగు ఇండస్ట్రీలో తన హాస్యంతో ఎన్నో చిత్రాలు, ఎన్నో చిత్రాలు, ఒక మామగారని కాదు, ఒక అప్పుల అప్పురావు అని కాదు, ఒక స్నేహం కోసం అని కాదు, ఇలాంటి చిత్రాలు ఎన్నో చిత్రాలు, ఆ జంబలకిడి పంబని కాదు, ఎన్నో చిత్రాల్లో కోట శ్రీనివాస గారితో కానీ బ్రహ్మానందం గారితో కానీ ఆయన అన్నీ కూడా ఆ కాంబినేషన్ సూపర్ హిట్ అవడంతో ఒక మంచి పొజిషన్కి వెళ్ళిపోయి ఆ తర్వాత రాజకీయంగా ఆయన ఎమ్మెల్యేగా గెలవటం జరిగింది. తర్వాత మంత్రిగా కూడా గెలవటం జరిగింది. నిజంగా జీవితంలో ఎక్కడికో ఎదిగాడనమాట. ఆ ఎదిగిన జీవితాన్ని మర్చిపోకుండా చిన్నప్పుడు అయితే ఎక్కడైతే తన పడ్డాడో కష్టాలు అన్నీ కూడా ఇటీవల ఒకసారి రెండుసార్లు వచ్చారంట ఊరికి. వచ్చినప్పుడు అవన్నీ కూడా చూసుకొని నేను పడ్డ కష్టాలు, నన్ను పెంచిన మాస్టర్ అని చెప్పేసి ఆయన గర్వంగా ఫీల్ అయ్యి వాళ్ళ అమ్మగారి నాన్నగారి పేరు మీద ఒక బస్ షెల్టర్ని కట్టడం జరిగింది. కొంత చర్చికి కూడా కొంత డొనేషన్ ఇవ్వడం జరిగింది అనమాట. ఎంతో బాధలు ఆయన జీవితంలో కలసివేసిన బాధలు. వాళ్ళ పెద్ద పెద్ద అబ్బాయి కూడా చనిపోవడం జరిగింది అనమాట. సో ఈ విధంగా ఉన్నతమైన స్థాయికి వెళ్ళినటువంటి కమీడియన్ పుట్టినటువంటి బీరోలు గ్రామం అనమాట. మనం ఆయన చూపించే క్రమంలో భాగంగా ఈరోజు వాళ్ళ ఊరికి రావడం జరిగింది, వాళ్ళ బంధువులతో మాట్లాడడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరొకసారి మరొక వీడియోలో కలుద్దాం. వీక్షించిన మీ అందరికీ సెల్యూట్.